Power plant కన్నా floating solar plants they give more generation.
Will give more units power.
దానికి రెండు రీజన్ చెప్పండి సార్. ఒక రీజన్ చెప్పారు, చెప్పండి. Because of water heat కావు కదా. ఇంకొకటి ఏంటంటే డస్ట్ ఉండదు వాటర్లో
తొందర ఈజీ, వాషింగ్ చాలా ఈజీ.
కదా. ఇప్పుడు ఇక్కడ ఏమో డస్ట్ ఉంటాయి కదా, ఈ డస్ట్ ఏమో దాని మీద పడుతుంది.
వాషింగ్ చాలా
వాటర్లో డస్ట్ ఎక్కడ ఉంది పడడానికి?
ఎక్కడిదక్కడ తీసుకొని ఇక్కడ కడిగేయచ్చు.
ఎక్కడ చూసినా వాటరే కదా. అసలు డస్ట్ పడదు, పడ్డాయని వాటర్లోకి వెళ్ళి కలిసేది.
వాష్ చేయడం
So because of these two reasons floating solar plants give more energy, more energy.
Tree type అన్నారు కదా, అవి ఎక్కడ ఉంటాయి?
ప్లేస్ కూడా
ట్రీ అనేది ప్లేస్ తక్కువ ప్లేస్లో ఎక్కువ ప్యానెల్స్ పెట్టుకోవచ్చు కదా, ట్రీ టైప్.
ఆ ట్రీ టైప్
అవి ఎక్కడ ఉంటాయి? అవి ఎక్కడన్నా ఉన్నాయా?
Tree ఇప్పుడు ఇక్కడ ఏం చేస్తున్నామండి, ఇప్పుడు ఇంత ప్లేస్లో ఒక ప్యానల్ ఉంది కదా. ట్రీ అంటే ఏముంటుంది?
యాంగిల్స్ బట్టి అవి ఎక్కువ ప్లేసెస్, తక్కు ప్లేస్లో ఎక్కువ
ఇట్లా ట్రీ ఉంటుంది. ట్రీ ఉంటే ఇట్లా పెద్ద ట్రీ అంటే, ట్రీ అంటే ట్రీ కాదు, అది ఒక పోల్ ఉంటుంది.
తక్కువ ప్లేస్, లెస్ ప్లేస్ మోర్ ఎనర్జీ.
పోల్ అంటే ట్రీ అంటాం దాన్ని.
తక్కువ ప్లేస్ లో ఎక్కువ
ఇట్లా ఒక బ్రాంచ్, ఇట్లా ఒక ప్యానల్, ఇట్లా ఒక బ్రాంచ్, ఇట్లా ఒక ప్యానల్, ఇట్లా ఒక బ్రాంచ్, ఇట్లా ఒక బ్రాంచ్, ఇట్లా.
బ్రాంచ్
అంటే తక్కువ ప్లేస్లో
అంటే సర్ఫేస్ ఏరియా తక్కువ,
ఎక్కువ.
తక్కువ.
ప్యానల్స్ ఒకటే మాడ్యూల్ ఉన్న ఇప్పుడు ప్లేస్లో అక్కడ ఒక 7.
షేడ్ పడకుండా ప్యానల్ చేస్తారు.
ఈ ఒక్కటి మాడ్యూల్
ప్యానల్ షేడ్ ఇంకో ప్యానల్ పడకుండా షేడ్ లాగా బ్రాంచెస్ ఎలా
డిఫరెంట్ డిఫరెంట్ అంటే గేజ్ ఫిక్స్డ్ గేజ్ ఉండదు.
Are you getting doubt?
షేడ్ పడుతుంది కదా.